హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పులగమన్నము కొబ్బరి చట్నీ అండి. పులగమన్నం అంటే మీరు ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ పెసలతో చేస్తారు. మా సైడ్ అయితే ఇది శివరాత్రి పండగకి అయితే ఫేమస్గా చేసుకొని తింటామండి. ఇట్లా పులగమన్నం చేసుకునేసి కొబ్బరి చట్నీ ఇందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పెసలతో ఏం చేసినా కూడా మన ఒంటికి చలవ కదా. పెసల గుగ్గులు కానీ ఇట్లా పెసల పప్పు కానీ ఇట్లా రైస్లో వేసుకొని చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఈ రెంటికి కాంబినేషన్ ఇందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మెయిన్గా మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఇది చేసి పెడతారండి. ఆ సమయంలో ఇది తింటే ఒంటికి మంచిది, శక్తి ఉంటుంది, బలం ఉంటుందని చెప్పి ఇలా రైస్ చేసి పెడతారు పెసలేసి. ఇప్పుడు మనం ఇది ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక కప్పు పెసలు తీసుకుంటా ఉన్నాను. నేను ఈ కప్పుతో తీసుకుంటా ఉన్నా, మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. మొత్తం ఇవి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి దగ్గరుండి దీన్ని ఇట్లా కలబెడతా ఉండాలి. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. పెసలతో చాలా రకాలు చేసుకోవచ్చండి. పెసల పప్పు కానీ పెసల గుగ్గులు కానీ ఇట్లా చేసుకోవచ్చు. వేడి చేసినప్పుడు మనం పెసల గుగ్గులు ఉడకబెట్టుకొని తిన్నా కూడా ఒంటికి చాలా మంచిది. చూసారు కదా, ఇవి బాగా ఏగిపోయినాయి. దగ్గరుంటే ఒక ఐదు నిమిషాల్లో ఏగిపోతాయండి. దగ్గరుండి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవి ఒక ప్లేట్లో తీసి వేసుకునేద్దాం. ఇవి చల్లారేంత వరకు పక్కన ఉంచుకునేసి మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టుకునేసి నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకుంటా ఉన్నాను. మీరు ఇంకా ఎక్కువ కారం కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి అండి, ఇట్లా సన్నగా ముక్కలుగా తరుక్కునేసి దీన్ని ఒక నిమిషం ఇట్లా బాగా కలబెట్టుకునేద్దాం. చెమ్మ ఏదన్నా ఉంటే పీల్చుకునేస్తుంది. ఇందులో మనం ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా ఆయిల్లోనే ఫ్రై అయితే మనకి కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం వేసుకునేసి దీన్ని ఇట్లే బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. మంట మీడియంలోనే పెట్టుకునేసి కలబెట్టుకోవాలి. ఇందులో మనం ఒక అరకప్పు ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసుకునేసి అవి కూడా వేసుకునేద్దాం. ఇవి బాగా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండి ఇది ఏగతా ఉన్నప్పుడు మనం ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకునేద్దాం. చింతపండు ఇది మనకు ఫ్రై అయ్యే లోపల నానుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కప్పులోకి కొద్దిగా చింతపండు అండి, ఎక్కువ వేసుకోకూడదు. కొబ్బరి చట్నీకి చింతపండు ఎక్కువ వేస్తే పుల్లగా ఉండి బాగుండదు. కాబట్టి ఇట్లా నేను చూపిస్తూ ఉంటాను, కొద్దిగా వేసుకునేస్తే సరిపోతుంది. దీన్ని బాగా కడుక్కునేసి ఇందులో ఇంకొద్దిగా వాటర్ వేసుకునేసి దీన్ని పక్కన ఉంచుకునేద్దాం. మనం ఈ లోపల వేగినాయో లేదో చూసుకునేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇవి ఇట్లే మంట మీడియంలోనే పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కలర్ కూడా చేంజ్ అవ్వకుండా బాగుంటుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇట్లా ఇంకా ఒక నిమిషం ఉంటే చాలు. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా ఇందులో వేసుకునేసి మరొక నిమిషం దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకునేస్తే మనకి ఫ్రై అయిపోయినట్టు, చింతపండు కూడా నానిపోయింది కాబట్టి తొందరగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని పక్కన ఉంచుకునేద్దాం. ఇది చల్లారే లోపల మనం వేయించి పెట్టుకున్న పెసులు ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకునేసి అందులో వేసుకునేసి దీన్ని బాగా ఇట్లా రుబ్బుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా ఏదన్నా రోకల బండ లాంటిది ఉంటే తీసుకునేసి ఇట్లా చేత్తోనే రుబ్బుకునేస్తే మనకి ఇవి రెండుగా అయిపోతుంది. ఇది మిక్సీకి వేసుకోకూడదు. మిక్సీకి వేసుకునేస్తే అది దబ్బపప్పు అవ్వదు, పొడి అయిపోతుంది.
కాబట్టి ఇట్లాంటిది ఏదన్నా తీసుకునేసి, ఒకవేళ మీకు ఇలాంటి రోకలి బండ లాంటిది లేకపోతే చిన్న రాయితో అయినా కూడా మీరు నలగొట్టుకోవచ్చండి. మొత్తం ఇట్లా మనం అనుకునేస్తే ఇవి మనకి రెండుగా అయిపోతుంది. మాకు ఇది శ్రమగా ఉంది అనుకునేస్తే మనకి అంగిట్లో కూడా దబ్బపప్పు దబ్బ పెసలు దొరుకుతాయి, తెచ్చుకొని అవి వేయించుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా రౌండ్ పప్పుతోనే చేస్తూ ఉన్నాను. చూసారు కదా, చిన్నగా ఇట్లా అనుకునేస్తే మనకి ఇవి రెండుగా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇది మనం ఒక చాట్ లేక్ కానీ ఒక ప్లేట్ లేక్ కానీ తీసుకునేసి దీనిలో పొట్టు అంతా చెరుక్కోవాలి. మొత్తం ఇట్లా రుబ్బుకునేస్తే మనకి దబ్బలాగా అయిపోద్ది. మనకు అక్కడక్కడ రౌండ్ పప్పు ఉన్నా కూడా ఏం కాదండి, బాగానే ఉంటుంది. మొత్తం నాది మెదిగిపోయింది కదా, నేను చూపిస్తా అన్నట్టుగా ఇట్లా రెండులాగా వస్తే చాలు మనకి పప్పు. మధ్య మధ్యలో రౌండ్ పప్పు ఉన్నా కూడా ఏం కాదు, మరీ మెత్తగా అయితే అవ్వదు కదా మనకి. ఇట్లే చేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదంతా సెరిగేసుకునేసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. పొట్టు అక్కడక్కడ ఉన్నా కూడా రైస్లో ఉన్నా మంచిదే అండి, ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో రైస్ కూడా తీసుకునేద్దాం. నేను ఈ కప్పుతో తీసుకున్నాను కదా, ఇదే కప్పుతో రైస్ కూడా తీసుకుంటా ఉన్నాను. మీరు ఏ కప్పుతో అయితే పెసలు తీసుకుంటారో అదే కప్పుతో రైస్ తీసుకోండి. ఇప్పుడు మొత్తం మనం ఇందులో వేసుకునేసి నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకునేసి ఒక నాలుగైదు సార్లు ఇట్లా నేను చూపిస్తా అన్నట్టుగా ఇట్లా అది మది పిసికి కడుక్కునేస్తే మనకి ఎక్కడన్నా పొట్టున్నా కూడా వచ్చేస్తుంది. ఇంక మొత్తం రాదు కదా, అక్కడక్కడ పొట్టున్నా ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం కడిగేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక నాలుగు కప్పులు అయితే వాటర్ వేసుకుంటా ఉన్నాను. నేను రైస్ పాతయి కాబట్టి నాలుగు కప్పులు వేసుకుంటా ఉన్నాను. మీరు తీసుకున్న రైస్ కొత్త అయితే మూడు కప్పులు అయితే చాలండి. మనం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోనే నీళ్ళ కొలత కూడా చూపిస్తూ ఉన్నాను కరెక్ట్గా పక్కా కొలతలతో. నేను నాలుగు కప్పులు తీసుకున్నాను. మీరు కొత్త రైస్ అయితే కనుక మూడు కప్పులు తీసుకునేస్తే సరిపోతుంది. మొత్తం ఇట్లా వేసుకున్నాక ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేద్దాం. నేనైతే కల్లుప్పు వేసుకుంటా ఉన్నాను. వేసుకునేసి మూత పెట్టుకునేసి ఒక నాలుగు విజిల్లు రానిచ్చుకునేస్తే మనకి రైస్ ఉడికిపోతుంది. ఒకవేళ మీరు తీసుకున్న కుక్కరు పెద్ద కుక్కర్ అయితే రెండు విజిల్లు రానిచ్చుకోండి. ఇది నాది చిన్నది కాబట్టి నాలుగు విజిల్లు చెప్తా ఉన్నాను. మనం ఈ లోపల వేయించి పెట్టుకున్నాం కదా మా చట్నీకి, అదంతా మనం ఇప్పుడు మిక్సీ వేసుకునేద్దాం. మొత్తం ఇందులో వేసుకునేసి నేను కొద్దిగా ఉల్లిపాయలు తీసుకున్నానండి. నాకు ఇట్లా మధ్యలో కలుపుకుంటే చాలా బాగుంటుందని. ఒకవేళ మీకు అట్లా ఇష్టం లేకపోతే మొత్తం కూడా వేసుకునేసి మిక్సీ పట్టుకోవచ్చు. మనం ఇందులో రుచికి సరిపడంత కల్లుప్పు వేసుకునేసి మూత పెట్టి దీన్ని ఒకసారి బాగా మిక్సీ వేసుకునేద్దాం. మనకి వాటర్ పడతాయండి, మనం చింతపండు నీళ్ళు నానబెట్టినాం కదా, అవి వేసుకునేస్తే సరిపోతుంది. ఇందులో ఎక్కువ వాటర్ వేయకూడదు. చూసారు కదా, ఇట్లా వస్తే చాలు మనకి చట్నీ. ఎక్కువ నీళ్ళగా లేకుండా అంత గట్టిగా లేకుండా మనం చింతపండు వేసుకున్న నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. మొత్తం ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకునేసి ఉల్లిపాయలు కూడా వేసుకునేసి దీన్ని స్పూన్తో ఇట్లా బాగా కలబెట్టుకునేద్దాం. మనకి ఏదన్నా కొంచెం ఉప్పు తక్కువ అనిపించినా కూడా ఇట్లా సమయంలో చూసి వేసుకోవచ్చు.
నాకైతే అంత కరెక్ట్గా సరిపోయిందండి. కాబట్టి నేను దీన్ని ఇట్లే వదిలే ఇట్లే ఉంచుతూ ఉన్నాను, ఇంకా సాల్ట్ వేసుకోకుండా. ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టుకునేసి మనం రైస్ చూద్దాం. నాలుగు విజిల్లు వచ్చింది, యాప్ చేసుకున్నాం కదా. కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే రైస్ మనకి కరెక్ట్గా కొలతలతో చూపించినాను కాబట్టి పక్కాగా వచ్చిందండి. ఎంతో ఈజీగా పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి వారంలో ఒక్కసారి ఇట్లా చేసుకొని తింటే ఒంట్లో ఎంత వేడున్నా కూడా మొత్తం వేడినంతా ఆగేస్తుంది. అంత చలవ మనకి పులుసు పెసలు అనేటివి. ఇట్లా పులగమన్నం చేసుకొని తిన్నా, లేదా ఉడకపెట్టుకొని గుగ్గులు మాదిరిగా చేసుకొని తిన్నా, ఈ పెసలతో పప్పు చేసినా చాలా బాగుంటుందండి. కొబ్బరి చట్నీ పులగమన్నం రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నము చట్నీ, ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీ అనేది మనకి వైట్ రైస్ లేక కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా చేసుకొని చూడండి, మనకి ఎప్పుడు ఇంట్లో కొబ్బరి ఉన్నా కూడా ఇదే చట్నీ గుర్తొస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద నాకు కామెంట్లో చెప్పండి. పులగమన్నము కొబ్బరి చట్నీ ఈ రెండు కాంబినేషను, దీనిలో కొంచెం నెయ్యి సూపర్గా ఉంటుంది కదా. తింటా ఉంటే అమృతంలాగా ఉందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వేడి వేడి అన్నము కొబ్బరి చట్నీ నెయ్యి సూపర్గా ఉందండి. తింటా ఉంటే తినాలనిపించేలాగా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఖచ్చితంగా తిని చూడాల్సిన రైసే తిని చూడండి.